Hard work plus smart work రెండు కలిపితేనే జర్నీ చాలా షార్ట్ అండ్ స్వీట్ అవుతుందండి.
పేదరికంలో పుట్టినా కూడా తనకు చదవంటే ఒక మక్కువ. అలాగే చిన్ననాటి నుండి కష్టపడి చదివి ప్రతి క్లాసులోనూ ఫస్ట్ వచ్చాడు. యూపీఎస్సీలో 27వ ర్యాంకు సాధించాడు karimnagar జిల్లాకు చెందిన సాయి అనే వ్యక్తి. ప్రస్తుతం తను మనతో పాటు ఉన్నాడు. ఎలా ప్రిపేర్ అయ్యాడు, అసలు 27వ ర్యాంకు రావడానికి గల కారణం ఏంటి, ఎన్ని గంటలు కష్టపడాలనే విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. తను చెప్పండి బ్రదర్, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఫీలింగ్ చాలా ఎక్సైటెడ్ అండి. ఆల్ ఇండియా ర్యాంక్ 27 రావడం. ఇది నా సెకండ్ అటెంప్ట్. ఫస్ట్ అటెంప్ట్లో నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. సెకండ్ అటెంప్ట్లో ఫస్ట్ అటెంప్ట్లో జరిగిన మిస్టేక్స్ రెక్టిఫై చేసుకొని, ఇంప్రూవ్ చేసుకొని ఇప్పుడు ఆల్ ఇండియా ర్యాంక్ 27 వచ్చిందండి. I'm so so happy and so delighted.
అంటే సివిల్స్ ప్రిపేర్ కావాలంటే దాదాపు ఒక 18 గంటలు చదవాలని అంటారు బయట. మీరు ఎన్ని గంటలు కష్టపడి చదివారు?
యాక్చువల్లీ ఎన్ని గంటలు చదవడం అనేది ఇది ఒక పర్సన్ టు పర్సన్ చాలా డిఫర్ అండ్ వేరీ అవుతుందండి. అండ్ మీరు చెప్పినట్టు 18 గంటలు అనేది హ్యూమన్లీ ఇంపాసిబుల్. ఇప్పుడు ఎవరైనా 18 గంటలు ఇయర్ మట్టుకు చదవడం చాలా కష్టం. మహా అంటే 8-10 గంటలు చదవచ్చు అనుకో. నా విషయంలో వచ్చేసి నేను సివిల్ సర్వీసెస్ మొత్తం ఫుల్ టైం జాబ్తో ప్రిపేర్ అవుతున్నాను. సో నాకు వీకెండ్స్ ఒక్కటే, సాటర్డే సండే హాలిడేస్ ఉన్నప్పుడే ఎక్కువ టైం దొరికేది, 8 to 10 hours. But week డేస్లో హార్డ్లీ 4 అవర్స్, మేబీ అప్పుడప్పుడు కష్టపడితే 5 అవర్స్ అట్లా దొరికేది. సో అప్పుడు కూడా చాలా బ్రేక్స్ తీసుకునేవాడిని, because work and preparation రోజు రెండు మెయింటైన్ చేయాలి కాబట్టి. బట్ ఒకటి ఏంటంటే ఆల్మోస్ట్ నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. ఇది నా సెకండ్ అటెంప్ట్. సో కొంచెం ఎక్కువ ఇయర్స్ పెరిగినది కాబట్టి సో ప్రిపరేషన్ కూడా అన్ని గంటలు అవసరం లేదు. బట్ చేసినంతసేపు ఎంత ఎంత అనలిటికల్గా చేస్తున్నాం అనేది అది ఇంపార్టెంట్.
ఆల్రెడీ లక్షల్లో ఉన్న జాబ్లో జాబ్ చేస్తున్నారు, మళ్ళీ సివిల్స్ ప్రిపేర్ కావాలని ఇలా ఎందుకు అనుకున్నారు?
అవును, కొంచెం లైక్ టెక్నికల్ డొమైన్లో శాలరీ ఎక్కువ ఉంటాయి. బట్ నాకు పర్సనల్గా లైక్ ఛాలెంజెస్, అడ్మినిస్ట్రేషన్లో వర్క్ చేయడము, గవర్నెన్స్లో వర్క్ చేయడము, being closer to the people, maybe okay I can try maybe 1 or 2 attempts civil సర్వీసెస్లో. ఇన్ కేస్ క్లియర్ అవుతే వెల్ అండ్ గుడ్, లేకపోయినా మళ్ళీ కార్పొరేట్లోనే కంటిన్యూ చేద్దామని ఆలోచన ఉండే అండి. నేను ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. ఫైనల్ కట్ ఆఫ్కి నాకు 18 are 19 marks తేడా ఉండే అండి. అండ్ సో అప్పుడు కొంచెం మెయిన్స్లో, ఇంటర్వ్యూలో అన్నిట్లో లైక్ ఎక్కడ హై ఎక్కువ రాలేదు. చాలా సబ్జెక్ట్స్లో a lot of room to improve.
మేబీ ఈ ఇయర్ ఇంకా సెకండ్ అటెంప్ట్లో మార్క్స్ షీట్ రాలేదు, బట్ డెఫినెట్లీ ఇంత మంచి ర్యాంక్ వచ్చిందంటే I think ప్రతి మెయిన్స్ పేపర్లో అండ్ ఇంటర్వ్యూ పేపర్లో కూడా స్కోర్ ఇంక్రీజ్ అయింది అనుకుంటున్నాను అండి.
అంటే సివిల్స్ ర్యాంకు సాధించారు, అంటే ఒక ఐఏఎస్గా ఐపీఎస్గా మీరు సెలెక్ట్ అయ్యారు. ఏది తీసుకుంటారు?
First choice IAS definitely, and mostly నా rank 27 and IAS almost 180 vacancies ఉన్నాయి కాబట్టి ఐఏఎస్ వచ్చేస్తుందండి.
సివిల్స్ కోచింగ్ అంటే సివిల్స్ ఇంటర్వ్యూ చాలా కష్టంగా ఉంటుందని అంటారు. సివిల్ కోచింగ్ అంటే మన ఇంటర్వ్యూ తెలుగులో చేశారు, ఇంగ్లీష్లో చేశారు?
ఇంటర్వ్యూ మీడియం మనం ముందే సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగు కూడా ఆప్షన్ ఉంటుంది, బట్ నేను ఇంగ్లీష్లో సెలెక్ట్ చేసుకున్నాను. నా మీడియం మెయిన్స్లో అయినా తర్వాత ఇంటర్వ్యూ అయినా నా మీడియం మొత్తం ఇంగ్లీషే ఉంది. సో ఇంగ్లీష్లోనే ఇంటర్వ్యూ అయింది. ఇది మోర్ దెన్ ఇంటర్వ్యూ, ఇది ఎట్లా అంటే పర్సనాలిటీ టెస్ట్. సో వాళ్ళు ఒక డిఫైన్డ్ క్వశ్చన్స్ అని డిఫైన్డ్ సెట్స్ అని ఏమి ఉండవు. అది ఎలా వెళ్తుంది అంటే మోస్ట్లీ ఒక రౌండ్ టేబుల్ కన్వర్జేషన్ లాగా వెళ్తుంది. ఒక 5 చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఇన్ పబ్లిక్, ఒక 30-35 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఒక మనతో, మనకి 30 ఇయర్స్ కూడా ఏజ్ ఉండదు, మనతో కూర్చొని ఒక కన్వర్జేషన్, ఒక సంభాషణ లాగా జరుగుతుంది. సో వాళ్ళు మన వ్యూ పాయింట్స్, మన ఆలోచన ఎలా ఉంది, మన పర్సనాలిటీ ఎలా ఉంది, సో మనం సూట్ అవుతామా కాదా సివిల్ సర్వీసెస్కి, మనల్ని ట్రైన్ చేయగలుగుతారా లేదా వాళ్ళు అనే అంశాల మీద వాళ్ళు చూస్తారు. చూసి దాని మీద డిసైడ్ అవుతారండి.
అంటే ఒక సివిల్స్గా ఎంపిక అయ్యారు. ఒకవేళ మన karimnagar జిల్లాకే మీరు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయితే ముందుగా మీరు అనుకున్న ఏజెంట్ ఏంటి?
ఒక విషయం ఏంటంటే లైక్ సివిల్ సర్వీసెస్లో the job చాలా డైవర్సిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇప్పుడు లైక్ ప్రాబ్లమ్స్ కూడా ఫస్ట్ ఇనిషియల్ ఫ్యూ ఇయర్స్లో చాలా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తారు. అండ్ that ground లెవెల్లో వర్క్ చేసేటప్పుడు అక్కడ ప్రాబ్లమ్స్ని స్టడీ చేసి దానికి మనం ఏం సొల్యూషన్స్ తీసుకొస్తాం అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక సొల్యూషన్ పర్టికులర్ మైండ్లో ఉండి మనం దేని జాబ్కి వెళ్ళలేము. సో మనం ఏదైనా అడాప్ట్ అవుతూ వెళ్ళాలి. బట్ మోస్ట్లీ కొన్ని things I want to work on is అంటే skill development for youth, for employment creation, and కొంచెం health and education sector improvements, and also కొంచెం rural development, rural manufacturing side. So ఇవన్నీ కొంచెం అంత పరిధిలో ఉండవు, చాలా డైవర్సిఫైడ్ ఏరియాస్. బట్ ఛాన్స్ ఉంటే నేను ఈ వీటి మీద వర్క్ చేద్దాం అనుకుంటున్నాను అండి.
అసలు అంటే సివిల్స్లో ర్యాంక్ సాధించాలంటే ఇంత ఎట్లా కష్టపడాలి, మీరు ఇచ్చే సందేశం?
ఒక మేజర్ సందేశం అంటే hard work plus smart work రెండు కలిపితేనే జర్నీ చాలా షార్ట్ అండ్ స్వీట్ అవుతుందండి. ప్లాన్ వేసుకొని ఎగ్జామ్ గురించి అర్థం చేసుకోవాలి ఫస్ట్ చాలా. సో యూపీఎస్సీ వాళ్ళు ఏం టెస్ట్ చేద్దాం అనుకుంటుంది, ఎలాంటి పర్సన్స్ కావాలి అని ఎగ్జామ్ ప్యాటర్న్ వల్ల ఒకటి జడ్జిమెంట్ తీసుకోవాలి. తీసుకొని మనం దానికి ఎట్లా సూటబుల్ అవుతాం, సో మనల్ని దాన్ని మనం ఎట్లా స్కిల్ అప్డేట్ చేసుకోవాలి అనే అంశం మీద ఫోకస్ చేసి, సో సోర్సెస్ చదవడే బుక్స్, కోచింగ్ ఇవన్నీ సెకండరీ థింగ్స్ అండి. మేజర్ థింగ్స్ మనల్ని అర్థం చేసుకొని మనం ఒక ప్లాన్ వేసుకొని ప్లాన్ని అనుసరిస్తూ ఇంప్లిమెంట్ చేస్తూ స్ట్రాటజిక్ రీస్ట్రాటజీ చేయడము, లూప్ హోల్స్ ఏదైనా షార్ట్ కమింగ్స్ ఉంటే దాన్ని కవర్ చేయడము, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. చాలా తొందరగా సక్సీడ్ అవుతారు ఇవి రెండు స్టెప్స్ తీసుకుంటే.
Thank you. చూసారు కదా, కష్టపడి చదివితే తప్పకుండా ఏదైనా సాధించవచ్చు అనే దానికి ఫర్ ఎగ్జాంపుల్ నేనే అని తను నిరూపిస్తున్నాడు. తను ఎంతో కష్టపడి 27వ ర్యాంకు యూపీఎస్సీలో సాధించారు. సో నాకు కనుక మన జిల్లాకే ఒకవేళ ఛాన్స్ వస్తే నేను ఖచ్చితంగా కష్టపడి అంటే ఇంకా అభివృద్ధి చేసే పనులు అయితే ఖచ్చితంగా చేస్తానని చెప్తున్న పరిస్థితి. సార్, హార్డ్ వర్క్ చేస్తే ఆటోమేటిక్గా ఫలితం అనేది తానంతట తానే వస్తుందని చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది.
Hard work plus smart work రెండు కలిపితేనే జర్నీ చాలా షార్ట్ అండ్ స్వీట్ అవుతుందండి.